అసలు మనం అందరం ఎవరు? మనంతా ఎవరు అసలు? మహాత్ములం అండి. మనం అందరం మహాత్ములం. కానీ ఎవ్వరు కూడా నేను మహాత్ముని మహాత్ముని మహాత్మురాలని అనుకోవట్లా. నేను పలానా వరలక్ష్మి, నేను పలానా కరెక్టు, లేకపోతే పలానా వెంకటేశ్వరరావు, ఇలా ఈ పలానా కాదండి. మనం అందరూ మహాత్ములు. మనం అందరూ మహాత్ములు అనగానే ఈ ప్రపంచంలో కనిపించిన అందరూ కూడా ఒక జ్యోతుల్లా కనపడుతున్నారు. వాళ్ళ ఆత్మను ఎంత హృదయం పరవశంతో ఇదైపోయిందంటే వారిని ఆ దృష్టితో చూస్తుంటే మన థాట్స్ ఎంత అద్భుతంగా బయటకు వెళతాయి. అందరూ మహాత్ములే, కానీ మర్చిపోయారు పాపం, మాయలో పడిపోయారు. నేను మానవుణ్ణి, హీనుణ్ణి అనుకుంటున్నాను. అలాంటి స్థితి నుంచి నువ్వు మహాత్ముడివి, నువ్వు దేవుడివి, నువ్వు సామాన్యుడు కాదు, నిన్ను నువ్వు ఉద్ధరించుకోగలవు, 10 మందిని ఉద్ధరించుకోగలరు అని తెలియజెప్పిన వాడే patriji, ఇంకెవరు కాదు. ఇంకెవ్వరు కూడా నాకు తెలిసిన మట్టుకండి, తెలియని వాళ్ళ గురించి నేను మాట్లాడు, నాకు ఏ సంస్థ గురించి తెలియదు. ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సంస్థ నా ఇల్లు తప్ప నాకు ఇంకోటి తెలియదు. కానీ పత్రిగారిలాగా ఈ భూమి మీద జీవహింస చేయరాదు అని ప్రపంచమంతా ఎలుగెత్తి చాటిన వ్యక్తి, అనంత విశ్వాల్లో కూడా ఎలుగెత్తి చాటిన ఒక వ్యక్తి పత్రిజీని అనేక లోకాల సందేశాలు నేను తీసుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది నా అభిప్రాయం కాదు, నా అనుభవం కాదు, అక్షర సత్యం ఇది. అయితే మనమందరం మహాత్ములమే. మరి మహాత్ములు అయ్యి మహాత్ములాగా జీవిస్తున్నామా? మనిషిలా జీవిస్తున్నాం. మనిషిలా కూడా కాదు, మృగంలా జీవిస్తున్నాం. మృగంలా కూడా కాదు, మా హింస పెడుతూ జంతువులు చంపి ఆ రక్త కూడుని తింటున్నాం. రాక్షసులు. నేనైతే పెద్ద రాక్షసుని. రాక్షసు నుంచి మనిషి అయ్యి, మనిషి నుంచి దైవత్వానికి వచ్చా. స్టెప్ బై స్టెప్ వచ్చా. పుడుతూనే నేనేం వెజిటేరియన్ కాదు, పక్కా నాన్ వెజిటేరియన్. మరి మహాత్ముల జీవితం ఎలా ఉంటుంది? ఎవరిలా ఉంటుంది? మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం మహాత్ముల జీవితం? అసలు ఇక్కడ మహాత్మ అంటే ఏంటి? మహాత్మ ఎలా అయ్యింది? మహాత్మ ఎలా అయ్యింది అంటే అనుక్షణం ఎరుకతో ఉండటం. అంతకు మునుపు ఏమనుకున్నాను? మహాత్మా అంటే మహాత్మా గాంధీ. మనకు ఐడెంటిఫై చేయడానికి కొన్ని ఫోటోలు కావాలి కదా. మహాత్ముడు అంటే పరమాత్ముడు అంటే కృష్ణుడు, బుద్ధుడు, మహాత్ములు అంటే వీళ్ళు, ఇలా ఇలా ఐడెంటిఫై చేసుకున్నాం. కానీ ఇక్కడ ప్రజెంట్ భూమి మీద ఉన్నటువంటి మర్చిపోయినటువంటి మానవుడు ఒక మహాత్మ అంటే ఎలా ఉంటుంది అని, ఏమిటి దాని క్వాలిఫికేషన్ అన్నది తెలుసుకున్నామా? ఎవరని తెలుసుకో.
ఎరుక. ఆ ఎరుక కూడా ఎలాగండి? అనుక్షణం ఎరుకతో ఉండాలి. అనుక్షణం ఎరుక అంటే ఎవరో వస్తారు, ఏదో మాట్లాడతారు, ఆ మాటని సమాధానం చెప్పాలా వద్దా, ముందు ఆ మాటను పూర్తిగా విన్నానా లేదా, అవన్నీ నా వైపు వాళ్ళైతే నా మాట, అవతల వైపు వాళ్ళైతే ఇంకో మాట, ఆ చెప్పిన దాన్ని బట్టి నువ్వు మాట్లాడుతున్నావు కానీ దీంట్లోకి నేను ఎంత మట్టుకు ఇంటర్ఫేర్ అవ్వాలి, ఎంత మట్టుకు మాట్లాడాలి అన్నది ఉంటుందా? మర్చిపోతాం. ఇప్పుడు దాకా ఏదో కాసేపు ధ్యానం చేసిన సేపు బాగానే ఉంటాం, చదువుకున్న సేపు బాగానే ఉంటాము, సజ్జన సాంగత్యం చేసిన సేపు బాగానే ఉంటాం. మళ్ళీ ఇద్దరు ముగ్గురు చేరారనుకోండి, మాటలు వచ్చేసినాయి అనుకోండి, ఆ మాటల్లో నువ్వు ఎంత మట్టి మాట్లాడుతున్నావు, ఇంకొకరి గురించి ఏం మాట్లాడుతున్నావు, ఇంకొకరిని ప్రశ్నించే హక్కు నీకుందా? హక్కు అంటే తెలుసుకున్న వారికి హక్కు ఉంటుంది, తెలియని వారు కూడా నాకు తెలుసు అనుకుని మాట్లాడతారు చూసారా, అది హక్కు లేని తనం. ఇంకొకరి గురించి మాట్లాడేటప్పుడు సర్వము తెలిసి ఉన్నవారు మాత్రమే మాట్లాడాలి. అది ఒక్క patriji మాత్రమే, ఇంకెవ్వరూ లేరు. తెలుసు అనుకుంటే వాళ్ళు ధ్యానంలో జ్ఞానంలో కూడా అజ్ఞానే. మళ్ళీ అన్నీ అందరికీ తెలియవండి. నాకు వచ్చినవి మాత్రమే నేను చెప్తున్నాను, నేను తెలుసుకునేవి మాత్రమే నేను చెప్తున్నాను. నా అనుభవంలో నేను పడ్డ కష్టాలు ఇంకొకరు పడకూడదు అనుకుని నేను చెప్తున్నాను. ఆధ్యాత్మికతలో కూడా అనుక్షణం ఎరుకతో ఉంటుంది. మరి మనం ఉన్నామా? క్షణంలో మర్చిపోతాం. ఒక క్షణంలో ఇప్పుడు అన్నీ చెప్పుకుని మళ్ళీ అంతా అయిపోగానే, అంతా వినగానే మళ్ళీ కాఫీ టీలు పెట్టుకున్నాక దేనికో పనిలోకి వెళ్ళిపోతాం, మళ్ళీ దాంట్లోకి డైవర్ట్ అయిపోతాం. డైవర్ట్ అవ్వకుండా ఉండమండి. ఎలా ఉంటాం డైవర్ట్ అవ్వకుండా? ఆ పని మీద ఉండాలి, ఒక వంట మీద ఉండాలి, పిల్లలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి, ఇవి ఉంటాయి అవన్నీ. కానీ నీ ఎరుక నీకు ఎప్పుడైతే కలుగుతుంది అంటే అనుక్షణం దీంట్లోనే ఉండమని కాదు, ఆ చేసే పనిలో ఉంటూ కూడా నేను ఎంత మట్టికి మాట్లాడాలి, ఎంత మట్టికి ఈ పని చేయాలి, ఎంత ఓర్పు ఉండాలి అనేది నువ్వు ఏదన్నా కొత్తగా మాట్లాడబోయినా చేయబోయినా వెంటనే గుర్తుకు రావాలి. అది సామాన్యంగా ఏమైపోతుంది, రాను రాను అయ్యో ఈ మాట మాట్లాడానే, అరే అనవసరంగా వీళ్ళలో కలగజేసుకున్నానే అనుకుని తొందరగా గుర్తుపట్టడం వచ్చింది. గుర్తుపట్టడం వచ్చి అయ్యో నేను ఎందుకు ఎలా అంటే వెంటనే ఎరుకొచ్చింది. అలా కొన్నాళ్ళు ప్రాక్టీస్ అయ్యింది. అప్పుడు ఏం చేశాను, స్త్రీ అనేది ముందు పొద్దున్నే లేవగానే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోతాం, గ్యాస్ పొయ్యి దగ్గరికి. అక్కడ రాసుకున్నానండి ఎరుక అని. ఎక్కడెక్కడ నేను ఎక్కువగా ఉంటానో అక్కడంతా ఎరుక. చివరి టీవీ పైన కూడా ఎరుక అని రాసుకున్నాను. ఎందుకని అది నన్ను గుర్తు చేస్తుంది. మరి పరమాత్మ స్వరూపాలను గోడల చుట్టూ, సాయిబాబా గుడి చుట్టూ, ఈ గుళ్ళ చుట్టూను వాక్యాలు ఎందుకుంటాయండి? జీవహింస మహాపాపము ఇవన్నీ ఉంటాయి. అవి ఎందుకంటే మనం గుర్తు చేయటానికి, ఎక్కడికక్కడ ఆ వాక్యాలు మనకు గుర్తు చేయటానికి. అక్కడికక్కడ చూస్తాం, అసలు చూడని వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడికక్కడ అయిపోతుంది. సబూరి శ్రద్ధ, నీ ఓపిక నీ శ్రద్ధ అని బాబా చెప్పారు, రాశారు. అసలు కాసేపు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి భజన చేసి యువతలకు వస్తాం. ఎక్కడుంది సబూరి శ్రద్ధ? శ్రద్ధ ఎక్కడుంది అసలు? మనం చేసే పని ఎక్కడికో వెళ్ళి మనం ఏమో చెయ్యక్కర్లేదండి. ఉన్న కుటుంబంలోనే, మన సంసారంలోనే మనం 100కు 100 మార్కులు తెచ్చుకోవాలి. ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఎక్కడికి వెళ్ళినా ఏమీ దొరకదు. ఈ ప్రపంచంలో మీరు మొత్తం తిరిగి రండి, ఏమీ దొరకదు. నువ్వున్న చోటే నీకు అన్నీ దొరుకుతాయి అనేది నా అనుభవం మీద నేను తెలుసుకున్నాను. నేను ప్రపంచం దేశమే ఎక్కడికి ఊళ్ళే 2-3 ఊళ్ళు తప్ప నేను తిరిగిన దాన్ని కాదు. కానీ మనం మౌనంగా ఉండి, మన ఇంట్లో ఉండి మన ప్రవర్తన ద్వారా, మన మాట ద్వారా, ప్రేమను వ్యక్తీకరించటం ద్వారా, ఆహారం ప్రేమగా పెట్టడం ద్వారా, వీటన్నిటి ద్వారా మనం వెళ్ళటం. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మౌనం. ఆ మౌనంలోనే నేను ఇవన్నీ సాధించుకున్నాను. ఇంట్లో కూర్చుని మౌనంలో ఉండి మీరు ఏం చేస్తున్నారని నన్ను 1.25 లక్ష ప్రశ్నలు వేశారు, రకరకాలుగా మాట్లాడారు. కానీ నేను మౌనాన్ని వదలను. నన్ను నేను తెలుసుకుంటానికి నేను మౌనంలోనే ఉన్నాను. అది.